ఎన్నికల ఫలితాలకు సమయం దగ్గర పడటంతో అభ్యర్థులు వారి తరపు కుటుంబ సభ్యులు ఆలయాల బాట పట్టారు. గుంటూరు పశ్చిమ తెదేపా అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గంలో కూటమి పార్టీలకు చెందిన మహిళలు తొమ్మిది రోజులుగా వివిధ ఆలయాల్ని సందర్శిస్తున్నారు. రాష్ట్రంలో ఆగిపోయిన అభివృద్ధి మళ్లీ ముందుకు సాగాలంటే కూటమి గెలవటం, చంద్రబాబు సీఎం కావటం తప్పనిసరని మాజీ మంత్రి అరుణ చెప్పారు.
గుంటూరు వెస్ట్ మహిళలందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి విజయోత్సవం కోసం, ఆయన సుపరిపాలన కోసం ఆకాంక్షిస్తూ, అలాగే మా అభ్యర్థులైన పెమ్మసాని చంద్రశేఖర్ గారి కోసం, నా కోసం ఎన్నో రకాలైన పూజలు, గోత్రనామాలతో అర్చనలు చేయిస్తూ, మా అందు మా మా మీద అభిమానంతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం అభిలషిస్తూ ప్రతిరోజు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పూజా కార్యక్రమాలను నిర్వర్తిస్తూ వచ్చారు. ఇది మా అదృష్టంగా, నిజంగా గర్వదాయకంగా, ఒక మహిళగా, ఒక మహిళా అభ్యర్థిగా ఇంతమంది మహిళలు నా వెంట నుంచుని ఈరోజు మా యొక్క గెలుపు కోసం ఆకాంక్షిస్తూ ఈ పూజల్ని నిర్వర్తించడం చాలా చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
ప్రతి ఒక్క మహిళ కదిలి వచ్చి ఆమె కోసం కష్టపడి పనిచేసి ఆమె గెలుపు కోసం చాలా ఇబ్బంది పడతా చాలా చాలా ఎండల్లో కూడా కష్టపడి తిరిగారు. అటువంటి సిచ్యువేషన్లో మరి భగవంతుడు ఒక ఆవగించంత అదృష్టం కూడా కావాలి అనే ఉద్దేశంతో ఒక వారం నుంచి కూడా ప్రతి ఒక్క దేవాలయంలో భగవంతుడిని పూజిస్తా వస్తా ఉన్నారు. అదే సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఇవాళ నూట ఎనిమిది కొబ్బరికాయలతోటి ఆయన్ని మరి దర్శించుకొని మాట్లాడడం జరిగింది, ఆయన ఆయనకి చెప్పుకోవడం జరిగింది.